హిందూ మతంలో హనుమంతుడికి అపారమైన ప్రాముఖ్యత ఉంది. తన అచంచలమైన భక్తి, బలం మరియు విధేయతకు ప్రసిద్ధి చెందిన హనుమంతుడు రామాయణం మహాకావ్యంలో ప్రధాన వ్యక్తి. అతని ప్రాముఖ్యత యొక్క కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ ఉన్నాయః భక్తి మరియు విధేయత. హనుమంతుడు రాముడి పట్ల అచంచలమైన భక్తి మరియు విధేయత యొక్క అవతారం. ఆయన నిస్వార్థ సేవ, అంకితభావం ఆయనను భక్తి కి ఆదర్శంగా చేస్తాయి. బలం మరియు సాహసమః హనుమంతుడు తన అపారమైన శారీరక బలం మరియు ధైర్యానికి ప్రసిద్ధి చెందాడు. లంక చేరుకోవడానికి సముద్రం మీదుగా దూకడం, మొత్తం పర్వతాన్ని ఎత్తడం మరియు శక్తివంతమైన రాక్షసులతో పోరాడటం అతని అద్భుతాలలో ఉన్నాయి. రక్షకుడు మరియు నయం చేసేవాడు. హనుమంతుడిని రక్షకుడిగా మరియు నయం చేసే వ్యక్తిగా కూడా పరిగణిస్తారు. ఆయన చెడును నివారిస్తాడని, రక్షణ ఇస్తాడని, వ్యాధుల నుండి ఉపశమనం ఇస్తాడని భక్తులు నమ్ముతారు. వినయం యొక్క సంకేతమః తన శక్తివంతమైన సామర్థ్యాలు ఉన్నప్పటికీ, హనుమంతుడు వినయం మరియు నిరాడంబరంగా ఉండి, వినయం మరియు నిస్వార్థ విలువలను బోధిస్తాడు. హనుమంతుడికి అంకితం చేయబడిన అనేక దేవాలయాలతో భారతదేశం అంతటా మరియు వెలుపల విస్తృతంగా పూజిస్తారు. ఆయన కథలు లక్షలాది మందికి స్ఫూర్తినిస్తాయి, ధైర్యం, విశ్వాసం మరియు భక్తి యొక్క ధర్మాలను నొక్కి చెబుతాయి.